కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు సంక్షేమ పథకాలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆందోళన చేపట్టారు ఈ మేరకు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని సమర్పించారు గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు గత సంవత్సరం ప్రజాపాలన సభల్లో తీసుకున్న దరఖాస్తుల సమాచారాన్ని నమోదు చేయకుండా ఇప్పుడు మళ్లీ గ్రామసభలు పెట్టి అర్హుల పేర్లు లేవని అనడం ఏంటని ప్రశ్నించారు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ప్రజల పక్షాన పోరాడితే తమ పార్టీ నాయకులపై అక్రమ కేసులు పెడుతున్నారని ఆరోపించారు జాబితాలో తమ పేర్లు లేవని ప్రజలు ప్రభుత్వాన్ని అధికారులను నిలదీసి అడుగుతున్నారన్నారు ఇచ్చిన హామీ మేరకు జనవరి ఇరవై ఆరో తేదీ నుండి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు సంక్షేమ పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తీవ్ర ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు ప్రజలకు ఇచ్చినటువంటి అమలు చేయనటువంటి హామీలు మరి ప్రజల ముందుంచి వాళ్ళ ప్రజలను మోసం చేసి అధికారంలోకి రావడం జరిగింది మరి దాదాపు సంవత్సరం పైచిల్కైనా కూడా ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు చేయలేని పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఉంది మరి ఇప్పటి వరకు కేవలం ఒక ఫిలి బస్ తప్ప ఆ ఫిలి బస్సులో కూడా మరి మహిళలు మరి పురుషులు కూడా చాలా ఇబ్బంది పడుతుంది బస్సులు లేక మరి బస్సులు పెంచిన పాపన పూర్తలేదు మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇప్పటికైనా కూడా బస్సుల శాతాన్ని పెంచాలి మరి బస్సులు పెట్టకపోతే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది మరి మిగతా సంక్షేమ పథకాలు ఎప్పుడు ప్రజల ముందులో ఏ ఒక్కడూ కూడా అమలు చేయలేదు మరి కేసీఆర్ గారు మరి రైతుల పక్షాన పనిచేసినటువంటి ప్రభుత్వం నాయకులు మరి వారు రెండు సార్లు ముప్పై ఇరవై కోట్ల రూపాయలు కేవలం లక్ష రూపాయల చొప్పున వారు పూర్తి అందరు కూడా ఇవ్వడం జరిగింది మరి మీరు రెండు లక్షల రూపాయలు ఒక్కొక్కరికి ఇస్తారని పొంతనాలు కొట్టి మరి కేవలం పదిహేడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మాత్రమే రైతులకు ఇవ్వడం జరిగింది మరి నలభై వేల కోట్ల రూపాయలు ఒకరోజు కడుపు మాడగొట్టుకుంటే మేము రైతులకు మొత్తం చెల్లించవచ్చు పెద్ద సమస్య కాదని చెప్పి మరి ఇవాళ పదిహేడు వేల ఎనిమిది వందల కోట్లు లక్ష రెండు లక్షల చొప్పున కేవలం పదిహేడు వేల ఎనిమిది వందల కోట్లు ఇచ్చిందంటే అర్థం చేసుకోవాలి ప్రజలందరూ మరి ఈ విధంగా మొదటి నుండి కూడా ఇప్పటివరకు కూడా ప్రజలకు మోసం చేయడం జరుగుతుంది ఇప్పటికైనా కూడా మీరు సంక్షేమ పథకాలు వెళ్తే ప్రజల ముందు నుంచుల్లో ఆరు గ్యారెంటీలతో పాటు నాలుగు వందల ఇరవై గ్యారంటీలు ఏవైతున్నాయో మరి అది అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం మరి ఇప్పటి వరకు మరి ఎన్నికల సందర్భంగా మరి ప్రజలను మరొకసారి మోసం చేయడానికి మరి తెల్ల కార్డులని ఆ కార్డులని ఈ సంక్షేమ పథకం అని ప్రజలను మోసం చేయడానికి ఒక కార్యక్రమాలు చేపట్టడం తప్ప మరి ప్రజల వరద పెట్టింది ఏం లేదు ఇప్పటికైనా ప్రజలారని అందరూ కూడా గమనించాలి మరొకసారి మనం ముందుకు మోసం చేయడానికి కాంగ్రెస్ పార్టీ వస్తుంది మరి తప్ప జాగ్రత్త వీళ్ళను నమ్మకూడదు వీళ్ళు ఏ ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చారో ఏ ఒక్కడు కూడా అమలు చేయలేని పరిస్థితి మన కాంగ్రెస్ పార్టీ ఉంది మాట్లాడితే ఇవాళ కంపెనీ ఇవాళ రాష్ట్రం అని రాష్ట్రాన్ని బదనాలు చేయడం జరుగుతుంది మరి కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో అధికారం వచ్చినప్పుడు మరి కిరణ్ కుమార్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారి కేవలం అరవై వేల బడ్జెట్ చంద్రబాబు నాయుడు పీరియడ్లో లక్షా ఇరవై వేల కోట్ల బడ్జెట్ మన చేతిలో పెడితే అరవై వేల కోట్ల బడ్జెట్ కు కాంగ్రెస్ పార్టీ దిగజార్చింది మరి అలాంటి అరవై వేల కోట్ల బడ్జెట్ మన కేసీఆర్ గారు ఏనాడు కూడా రాష్ట్రాన్ని బదనాం చేయలేదు అరవై వేల కోట్ల బడ్జెట్ లో తెలంగాణ చూసినట్టయితే కేవలం సగం ముప్పై వేల కోట్ల బడ్జెట్ ఇవాళ రెండు లక్షల అరవై వేల కోట్ల బడ్జెట్ పెంచిన ఘనత కేసీఆర్ గారి ఇంత ఆదాయాన్ని పెంచినా కూడా మరి వీళ్ళు ఒక్కరు కూడా ఏ ఒక్క నాయకులు ఈ యొక్క మంత్రి మంత్రితో పాటు సీఎం కూడా ఈ యొక్క ఆర్థిక వ్యవస్థను మెరుగుపరికి పాపాన పోవడం లేదు మరి కేవలం ఒక సంవత్సరం లోపల ఒక లక్ష నలభై వేల కోట్ల అప్పు తీసుకొచ్చి మరి దీనికి పెట్టినాం మరి ఈ సంక్షేమ పథకాన్ని పెట్టినాం ఈ అభివృద్ధి పనులు పెట్టినాం అనేది చెప్పడానికి కూడా వాళ్ళకి లోన్ రావడం లేదు మరి ఏ ఒక్క లెక్క కూడా ప్రజలకు చెప్పడం లేదు మరి కేవలం ప్రతిసారి కూడా ఎన్నికలలో గెలిచినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నాలుగు లక్ష ఇరవై వేల కోట్ల బడ్జెట్కు శాసనసభలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు మంత్రులు మాజీ మంత్రులు ఒక్కొక్క రూపాయి లెక్క చెప్పడం జరిగింది మరి మీరు చేసిన లక్ష నలభై వేల కోట్ల రూపాయలు ఏ సంక్షేమ పథకాన్ని చెప్పారు పెట్టారో మీరు ప్రజలకు చెప్పవలసిన బాధ్యత మీ పైన ఉంది ఇప్పటికైనా గుర్తుంచుకోండి మీరు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళను అరెస్ట్ చేయడం ఈ పార్టీ వాళ్ళను బర్నాం చేయడం మానుకొని ఈ సమయాన్ని ప్రజల అభివృద్ధి కొరకు సంక్షేమ కొరకు కేటాయించి ఇప్పటికైనా ఇచ్చిన హామీలను అమలు చేయాలని మేము మా టిఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం అంబేద్కర్ విగ్రహాన్ని కూడా మేము విరోధపక్ష ఇవ్వడం జరిగింది ఎందుకంటే మరి ఆ ఉద్దేశంతోనైనా కూడా మీ మనసులో ఏమైనా ప్రజల కొరకు అభివృద్ధి చేద్దాం సంక్షేమ పథకాలు మీరు అమలు చేస్తారనే ఉద్దేశంతో మేము ఇవాళ అందరం కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇవాళ నిరసన తెలుపుతున్నాం మరి డిమాండ్ కూడా చేస్తున్నాం ఇప్పటికైనా గుర్తు పెట్టుకోండి మరి ఇవన్నీ అభివృద్ధి పనులు మీరు ఏదైతే గ్యారంటీ ఇచ్చారో అమలు చేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను బహిరంగ నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజున ఉస్మానాబాద్ టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టి డాక్టర్ జిఆర్ అంబేద్కర్ విజయానికి వినపత్రం ఇవ్వడం జరిగింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కమిటీలతో కాలేప కాలేప చేస్తూ పరిపాలన కొనసాగి కొనసాగడం జరుగుతుంది పేద ప్రజలకు న్యాయం న్యాయం చేయడం చెప్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పోరాట వల్ల మీద కేసులు పెడుతూ నాణా ఎక్కువ చేస్తుంది గత సంవత్సరంలోనే ప్రజాపాలన పనుల పేరుగా గ్రామ సభలు పెట్టి జరక్క పేద ప్రజల దగ్గర అర్థమని చెప్పేసి దరఖాస్తు తీసుకోవడం జరిగింది సంవత్సరం గడిచినా కూడా నేటి వరకు ఒక్క ఇల్లు ఇవ్వలేదు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు రైతు భరోసా చెప్పి అందులో కూడా కోత పెట్టి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం నేను ఈ ప్రజలకు ఏం ఏదైతే అడుగుతున్నాం గొప్ప అని చెప్పుకోవడం తప్ప ప్రచారం చేసుకోవడం తప్ప కేసు కేసులు పెట్టడం తప్ప ఆర్పాటాలు చేయడం తప్ప మాట్లాడేవారి మాట్లాడే వారిని పొద్దులేకోవడం తప్ప మీరు చేసిందని అడుగుతాం ఇలా బెదిరింపులకు కాంగ్రెస్ పార్టీ పేరు పార్టీ భయపడమని చెప్పి చెప్తున్నాం ఈ రోజున గత మూడు రోజులకే నాలుగో రోజులకే గ్రామ సభలు పెట్టి వాటర్లే అధికార వ్యతిరేకంతో కాంగ్రెస్ నాయకులు పోతుంటే ఆనాడు దరఖాస్తు పెడుతున్నారు సిద్ధపడుతున్నారు ఇలా ఎలా తీసి అడుగుతున్నారు కనీసం మా దరఖాస్తులు కూడా డేటా ఎంట్రీ చేయలేదు మాకు ఏ సోప్తా ఇచ్చారు మా లీస్లో మా పేరు మిస్ మాకు ఇంకో చెప్పరు లేదు రేషన్ కార్డు చెప్పరుచు అని చెప్పి అడగడం జరుగుతుంది అడిగిన వారిపై కాంగ్రెస్ పార్టీ నాయకులు హెచ్చరికలు దిగడం జరుగుతుంది పోలీసు బందోబస్తు ఇలా గ్రామ సభలు జరుపుకుంటే ఈ పరిపాలన ఏ రకంగా అర్థమైంది ఈ రోజున ప్రజల తిరుగుబాటు మొదలైంది కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు కలిసి నాలుగు పథకాలు ఏదైతే ఇస్తాను గ్రామ సభ్యుందో ఇరవై ఆరు వేల ఇరవై ఇరవై వరకు ఇస్తా చెప్పిందా వెంటనే ఇవ్వాలని చెప్పేసి చేయడం జరుగుతుంది ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెనుక నెరవేర్చకపోతే పూర్తి వరకు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలు చరిత్ర అదేవిధంగా ఈ ప్రాంతంలో కూడా ప్రజా సంవత్సరం బీఆర్ఎస్ పార్టీ పోరాడుతుంది ఏ ప్రజా ఏ అన్యాయం జరిగినా తప్పకుండా ఈ కార్యక్రమానికి వచ్చిన బీఆర్ఎస్